Hi friends, Gogisetti Subbarao మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్, మీ పిల్లలుచదువు అంటే భయపడుతున్నారా? మీరు గుర్తుపెట్టుకోండి, మీ పిల్లల్లో చదువు అంటే భయం అంటే అది ఇంటెలిజెన్స్ వలన కాదు, అది ప్రెజర్ వలన అనేది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వాళ్ళ ఇంటెలిజెన్స్ అనేది వాళ్ళు చదివే విధానాన్ని బట్టి వాటిని బట్టి ఇంప్రూవ్ చేసుకోగలుగుతారు. కానీ మనం ఇచ్చే ప్రెజరు ఫస్ట్ ర్యాంక్ రావాలి, నైంటీ పర్సెంట్ రావాలి, హండ్రెడ్ పర్సెంట్ రావాలి, సెవెన్ పర్సెంట్ రావాలి, పక్కన వాళ్ళతో కంపేర్ చేసుకుని నువ్వు ఆ రేంజ్లో ఉండాలి, ఈ రేంజ్లో ఉండాలని ఎప్పుడైతే ఇవన్నీ మనం చెబుతూ ఉంటామో దానివల్ల ప్రెజర్ ఎక్కువైపోయి పిల్లల్లో ఆ చదువు అనేదే భయంగా ఏర్పడిపోద్ది అనమాట. కాబట్టి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మన పిల్లలకి భయం కన్నా కాన్ఫిడెంట్ లెవెల్స్ ఇంప్రూవ్ చేసే విధంగా మనం ఎంకరేజ్ చేయాలన్నమాట. వాళ్ళ ఎఫర్ట్ని, వాళ్ళ కష్టాన్ని, వాళ్ళ ఎఫిషియన్సీని మనం పొగుడుతూ ఉంటే, ప్రైజ్ చేస్తూ ఉంటే వాళ్ళు ఇంకా చదవాలి చదవాలని మోటివేషన్ పెరిగి వాళ్ళు ఆటోమేటిక్గా చదువు పైన ఫోకస్ చేయగలుగుతూ ఉంటారు. అంతే తప్ప కంపేర్ చేయటం వలన, పక్కనున్న వాడు చూడు వీడు చూడు అని కంపేర్ చేయటం వలన, ప్రెజర్ పెట్టడం వలన, మార్కులు బాగా రావాలని ప్రెజర్ పెడతాం వలన వాడికి చదువు మీద ఆ భయం అనేది పెరిగిపోయి ఎంత చదువుతున్నా గుర్తు కూడా ఉండదన్నమాట. కాబట్టి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనకి మార్కుల కన్నా కూడా వాడి మెంటల్ పీస్ ఇంకా ఇంపార్టెంట్ అనేది గుర్తుపెట్టుకోవాలి. పిల్లల్లో ఆ మార్కులు మార్కులు చదువు చదువు అని ఎప్పుడు ఫోకస్ చేసి ప్రెజర్ చేస్తూ ఉంటే ఆ పిల్లల్లో ఆ భయం పెరిగిపోయి వాళ్ళ రిజల్ట్ కూడా నెగిటివ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మీ పిల్లలు స్లోగా చదువుతున్నారంటే స్లోగా చదవటం అనేది చదువు రాదు అనేది కాదు, చదువు మీద భయంతో కాదు, అదొక డిఫరెంట్ స్టైల్ అనేది గుర్తుపెట్టుకోండి. వీళ్ళకున్న ఒక డిఫరెంట్ ఎబిలిటీ అనేది గుర్తుపెట్టుకోండి. ఒకరు కొంతమంది ఫాస్ట్గా చదువుతారు, కొంతమంది స్లోగా చదువుతూ ఉంటారు. కానీ ఆ చదవటం అనేది చదువుతున్నారు కాబట్టి మనం వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదు, వాళ్ళని ప్రెజర్ చేయకూడదు అనేది గుర్తుపెట్టుకోవాలన్నమాట. కాబట్టి ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే, మన పిల్లల్ని మనం ఎంకరేజ్ చేయాలి, చేసే వర్క్ని కాన్ఫిడెంట్గా చేసే విధంగా మనం మోటివేట్ చేయాలి. నిన్నటికన్నా ఇవాళ ఇంకా బాగా చేస్తున్నాం, ఇంకా బాగా చేయాలి అని చెప్పేసి పాజిటివ్గా వాడిని కంపేర్ చేయకుండా వాళ్ళు వాడిని కంపేర్ చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తే వాడు చదువు మీద ఆసక్తి పెరిగి ఆ భయం లేకుండా దాని రిజల్ట్ కూడా పాజిటివ్గా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వాడు చదవటం పైన ఫోకస్ కూడా ఈజీగా చేయగలుగుతాడు అనేది గుర్తుపెట్టుకోవాలి. లేకపోతే ఆ చదువు అనేది భయం, చదవటం అంటేనే భయం, ఆ ప్రెజర్ ఎక్కువైపోయి చదివింది కూడా గుర్తుండకుండా ఎగ్జామ్లో మర్చిపోయి రిజల్ట్ అంతా నెగిటివ్ వచ్చే అవకాశం ఉంటుంది అనేది గుర్తుపెట్టుకోండి. కాబట్టి మన పిల్లల్ని మనం కాన్ఫిడెంట్గా పెరిగే విధంగా మనం పెంచాలే తప్ప కంపేర్ చేసి భయపడే విధంగా పెంచకూడదు అనేది గుర్తుపెట్టుకోండి.